హాయ్ అండి, welcome back to Speak with Ease. Last క్లాస్లో మనం అన్ని స్టోరీస్లో ఉన్న ఈజీ వర్డ్స్ని రివైజ్ చేసాం కదా. మరి ఈ క్లాస్లో అన్ని స్టోరీస్లో ఉన్న కొంచెం డిఫికల్ట్ అయిన వర్డ్స్ని రివైజ్ చేద్దామా? ఇవాళ క్లాస్లో మరి నాతో పాటు మీనింగ్ చెప్తారా లేకపోతే నాకన్నా ముందు చెప్తారా అనేది చూద్దామా? So let us start the class now. Merchant, goods భారీగా కొనేవాళ్ళని కానీ అమ్మేవాళ్ళని కానీ మర్చెంట్ అంటారు. అయితే ఈ మర్చెంట్ అనే పదం వాడుకలో చాలా చాలా తక్కువ. స్టెప్డ్, స్టెప్డ్ అంటే అడుగు పెట్టడం. ట్రిప్డ్, ట్రిప్డ్ అంటే ఏదైనా తగిలి జారటం. వరీడ్, వరీడ్ అంటే ఆందోళన. సివియర్లీ, తీవ్రంగా. సివియర్లీ హర్ట్ అంటే తీవ్రంగా గాయపడ్డారు. స్క్రాచ్డ్ అంటే గీరుకున్నారు. డిజాల్వ్డ్, డిజాల్వ్డ్ అంటే this salt cannot be dissolved easily in water అని నేను చెప్పాను అనుకోండి, దాని అర్థం ఏంటి? ఈ ఉప్పు ఈజీగా నీళ్ళల్లో కరిగిపోదు. డిజాల్వ్డ్ అంటే కరిగిపోవడం. రియలైజ్డ్, రియలైజ్డ్ అంటే గ్రహించడం. Did you realize one thing that you are improving your English nowadays, isn't it? Yes. Over and over again. ఈ ఇడియం ఫ్రేజ్ ఒకలా ఉంటే దాని మీనింగ్ ఒకలా ఉంటుంది, దాన్నే ఇడియమ్స్ అంటారు. ఓవర్ అంటే మామూలుగా అర్థం ఏంటి? ఓవర్ అంటే అర్థం మళ్ళీ అని కాదు కదా, ఓవర్ అంటే అయిపోయింది. ఓవర్ అండ్ ఓవర్ అంటే నేను మీకు మీనింగ్ చెప్పింది గుర్తుందా? మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యేదాన్ని ఓవర్ అండ్ ఓవర్ అగైన్ అన్నాం. కానీ దాని అసలైన అర్థం అది కాదు. ఓవర్ అంటే అయిపోయింది, ఇంకా అయిపోయింది అని అర్థం. కానీ ఇక్కడ మనకి ఇడియం అసలు మీనింగ్ ఏంటి? మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది దాన్ని ఓవర్ అండ్ ఓవర్ అగైన్ అంటాం. ఇంకొక మనకి స్టోరీలో ఇంకొకటి వచ్చింది, keep an eye. Keep an eye అంటే ఏంటి? దాని అస్సలు మీనింగ్ ఏంటి చెప్పండి? కీప్ అన్ I అంటే ఏం అర్థం అవుతుంది మీకు? ఐ అంటే కన్ను తీసి పెట్టమని కాదు కదా, దాని అసలు మీనింగ్ మనం అర్థం చేసుకుంటే అదే మీనింగ్. ఇందాక నేను మీకు చెప్పాను కదా, మనం సపరేట్ సపరేట్గా వర్డ్స్ చూస్తే దాంట్లో వచ్చే మీనింగ్ అనేది కరెక్ట్ మీనింగ్గా ఉండదు, దాన్ని ఇడియం అంటారు. అక్కడ ఉన్న మీనింగ్కి అసలు దాని ఒరిజినల్ మీనింగ్కి కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. అది ఏంటంటే దాని మీద గమనించడం అని అర్థం. కీప్ అన్ I అంటే దాని మీద గమనించడం అని. చూడండి, బిగ్ బాస్లో నాగార్జున మీ ఇంటితో పాటు మా ఇంటి మీద ఒక కన్నేసి ఉంచండి అని. సో కన్నేసి ఉంచడం అంటే ఏంటి? కన్ను వేసేయమనా? కాదు కదా, చూడమని చెప్పి. సో గమనించమని చెప్పి కదా. ఇంగ్లీష్లోనే కాదు, మన తెలుగులో కూడా ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం. అయితే ఇంగ్లీష్లో వీటిని ఇడియమ్స్ అంటాం. ఓకే, కొన్ని ఒక సపరేట్ క్లాస్లో నేను ఇడియమ్స్ గురించే చెప్తాను. అంటే బాగా కామన్గా ఇప్పుడు ఈ over and over again, keep an eye, అన్ని ఇడియమ్స్ గురించి వద్దులేండి. ఫస్ట్ స్టార్టింగ్ కొన్ని ఇడియమ్స్ గురించి తెలుసుకుందాం. ఒక 10 ఇడియమ్స్ అలా తీసుకుందాం, which are very frequently used. So వాటి గురించి ఒక సపరేట్ క్లాస్లో చెప్తాను. ఓకే, ఇప్పటి వరకు అయితే ఇది అర్థమైంది కదా మీకు. All right, we'll move to the next word. Suspicious. Suspicious అంటే అనుమానం. డిసైడెడ్, డిసైడెడ్ అంటే నిర్ణయించుకోవడం. డిసైడెడ్ నిర్ణయించుకోవడం. ఇన్స్టెడ్ బదులుగా. సాక్స్, సాక్స్ అంటే బస్తాలు. రాదర్, రాదర్ అంటే కాకుండా.
ఫెడప్, ఫెడప్ అంటే విసిగిపోవడం. ప్రౌడ్, ప్రౌడ్ అంటే గర్వం. వేవింగ్, వేవింగ్ అంటే చేయిలా ఊపడం. రెస్క్యూ, రెస్క్యూ అంటే రక్షించడం. థ్రెట్, థ్రెట్ అంటే ముప్పు. Flock of sheep, flock of sheep ఇది కలెక్టివ్ నౌన్. యాక్చువల్లీ దీని గురించి కూడా ఒక సపరేట్ వీడియో చేస్తానన్నాను, బట్ నేను చెప్పినవి ఖచ్చితంగా చేస్తానండి, కొంచెం ముందు వెనక అంతే. ఇవి కలెక్టివ్ నౌన్స్ గురించి కూడా ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను. Okay, flock of sheep, flock of sheep అంటే గొర్రెల మందని. మనం తెలుగులో గుంపుగా గొర్రెలు ఉంటే గుంపుగా గొర్రెలు ఉన్నాయని అన్నాం కదా, గొర్రెల మంద అంటాం. అదే ఇంగ్లీష్లో అయితే ఫ్లాక్ ఆఫ్ షీప్ అంటాం. ఓకే, గ్రేజింగ్, గ్రేజింగ్ అంటే మేత మేయడం. ఫీల్డ్, మేత మేయడానికి తీసుకెళ్తారు కదా ప్లేసులకి, ఇల్లులు అవి లేని ప్లేసులు, వాటిని ఫీల్డ్ అంటారు. బర్స్ట్ అవుట్ లాఫింగ్ అంటే పగలబడి నవ్వడం. మామూలుగా నవ్వడాన్ని లాఫింగ్ అంటారు, బర్స్ట్ అవుట్ లాఫింగ్ అంటే పగలబడి నవ్వడం. అమ్యూజ్డ్, అమ్యూజ్డ్ అంటే ఎంటర్టైన్ అవ్వడం. ఇప్పుడు చూడండి, కొన్ని కొన్ని షోస్ మనం చూస్తాం, దేనికోసం చూస్తాం? ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాం కదా. అలాగా అమ్యూజ్డ్ అంటే ఎంటర్టైన్ అవ్వడం. ఓకే, నెక్స్ట్ క్రౌచింగ్ అంటే హైడ్ అండ్ సీక్ ఆడేటప్పుడు ఖచ్చితంగా క్రౌచింగ్ పొజిషన్లో కూర్చుంటాం. అంటే ఏంటి, చిన్న ప్లేస్లో మనం మ్యాక్సిమం సరిపోవడానికి చూస్తాం కదా, దాక్కోవడానికి. సో ఎలా ఆ పొజిషన్ని క్రౌచింగ్ అంటారు. షెపర్డ్, షెపర్డ్ అంటే గొర్రెల కాపరి. పౌన్స్డ్ అంటే ఎగిరి పడడం. అటాక్డ్, అటాక్డ్ అంటే దాడి చేయడం. రెస్పాండెడ్, రెస్పాండెడ్ అంటే స్పందించడం. షౌట్స్, షౌట్స్ అంటే అరవటం. రెడీనెస్, రెడీనెస్ అంటే సిద్ధంగా ఉండడం. వాల్యుబుల్ లెసన్, వాల్యుబుల్ అంటే విలువైన, లెసన్ అంటే పాఠం, విలువైన పాఠం. ట్రస్ట్ అంటే నమ్మకం. ఫార్చ్యూన్, ఫార్చ్యూన్ అంటే అదృష్టం. అన్ఇన్హాబిటెడ్ ల్యాండ్ అంటే జనాలు లేని ప్లేస్ కానీ జనసంచారం లేని ప్లేస్ అని చెప్పొచ్చు. సీక్, సీక్ అంటే కోరుకోవడం. మాక్డ్, మాక్డ్ అంటే వెక్కిరించడం. అయితే ఫార్చ్యూన్కి లక్కి ఒక డిఫరెన్స్ చెప్పాను, మీకు గుర్తుందా? రెండిటి మీనింగ్ అదృష్టమైన ఏ సందర్భాల్లో ఏ ఉపయోగించాలనేది. అలాగే మాక్డ్ అంటే వెక్కిరించడం, మాక్డ్కి టీజ్డ్కి కూడా మీకు డిఫరెన్స్ చెప్పాను. పా, పా అంటే పంజా. స్కేర్డ్ అంటే భయపడడం. రిఫ్యూజ్డ్ అంటే నిరాకరించడం. హఫ్డ్ అండ్ పఫ్డ్ అంటే స్ట్రాంగ్గా గాలి పీల్చుకొని స్ట్రాంగ్గా వదలటం, లేదంటే కష్టంగా గాలి పీల్చుకొని కష్టంగా వదలటం. థర్డ్, థర్డ్ అంటే పెద్ద శబ్దం. టెరిఫైడ్, భయభ్రాంతులు అంటాం కదా మనం, భయభ్రాంతులకు లోనవటం, అది టెరిఫైడ్ అంటే భయపడడం. క్రంబుల్డ్ అంటే చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోవడం. డెస్ట్రాయిడ్ అంటే పాడు చేయడం, నాశనం చేయడం అని చెప్పొచ్చు. కార్నర్ అంటే ఒక మూల. రోజ్ అంటే వాటర్ లెవెల్ పెరిగింది అని చెప్పడానికి రోజ్. డిటర్మైండ్ అంటే స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయం ఎట్టి పరిస్థితిలో మార్చకుండా ఉండడం.
బ్రిమ్, బ్రిమ్ అంటే కుండకు కానీ గిన్నెకి కానీ అంచు ఉంటుంది కదా, దాన్ని ఇంగ్లీష్లో బ్రిమ్ అంటారు. ఎఫర్ట్స్ హ్యాడ్ పెయిడ్ ఆఫ్ అంటే పెట్టిన కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చింది అని. డిప్డ్, డిప్డ్ అంటే ముంచడం. లాస్ట్లీ ఆఫెన్, ఆఫెన్ అంటే తరచుగా. ఒక క్వశ్చన్ అండి మీకు, how often do you speak in English? ఎంత తరచుగా మీరు ఇంగ్లీష్లో మాట్లాడతారు? Leave me a comment. మరి ఇవాళ క్లాస్లో ఆల్మోస్ట్ అన్ని వర్డ్స్ కవర్ చేసినట్టున్నాను కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ Revision అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఈ వర్డ్స్ అన్ని మీరు నెక్స్ట్ నేను క్లాస్ తీసుకునేసరికి ఖచ్చితంగా తరోగా ఉండాలి. తరోగా ఉంటే ఏమవుతుంది, because ఏదైనా రిపీట్ వర్డ్, ఇప్పుడు నేను ఇన్ని రివైజ్ చేశాను కదా, ఏమైనా రిపీట్ వర్డ్ వస్తే మాత్రం నేను దాని మీనింగ్ కూడా పక్కన రాయను. ఫర్ ఎగ్జాంపుల్ రెస్క్యూ అని వచ్చింది అనుకోండి, అప్పుడు నేను రెస్క్యూ క్వశ్చన్ మార్కే పెడతాను కానీ దాని తెలుగులో మీనింగ్ పెట్టను, because already మనం అది చూసాం కదా. సో అలాంటి వర్డ్స్, తెలిసిన వర్డ్స్ మీరే చెప్పాలి. మరి నెక్స్ట్ క్లాస్లో కలుద్దామా? Until then take care, thank you, bye.